మా పిల్లలు స్కూల్కి వెళ్తే హడావిడి మామూలుగా ఉండదండి. ఉదయాన్నే లేసి వేడి నీళ్ళు తాగేసి పిల్లల కోసం స్నాక్స్, లంచ్ అలాగే టిఫిన్ ఈ మూడు కూడా ప్రిపేర్ చేసేయాలి. తొందరలో వంట చేస్తాం కాబట్టి అన్నీ కూడా ఒలికిపోయి గ్యాస్ స్టవ్ అంతా కూడా ఇలా గలీజ్గా అయిపోతుంది. అప్పటికప్పుడు క్లీన్ చేయాలంటే టైం కూడా సరిపోదు కదా. వంట అంతా చేసేసి పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత క్లీన్ చేస్తాను. ఇవన్నీ క్లీన్ చేయాలంటే లేడీస్కి పెద్ద టాస్కే కదా. సో అందుకనే నేను క్లీనెస్ట్ వాళ్ళ కిచెన్ క్లీనర్ని అయితే ఆర్డర్ చేసుకున్నానండి. జస్ట్ ఈ ఒక్క ప్రోడక్ట్ ఉంటే చాలు, ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇది యూస్ చేయడం కూడా చాలా సింపుల్ అండి. జస్ట్ ఇలా స్ప్రే చేసి ఒక నిమిషం తర్వాత ఇలా వైపర్తో వైప్ చేసేస్తే సరిపోతుంది. ఇది గ్యాస్ స్టవ్కే కాదండి, టైల్స్ పైన ఎలాంటి ఆయిల్ మరకలు ఉన్నా, అంటే హార్డ్ స్టెయిన్స్ ఉన్నా సరే జస్ట్ స్ప్రే చేసి వైపర్తో వైప్ చేసేస్తే చాలా బాగా నీట్గా క్లీన్ అయిపోతుంది. దీన్ని మనము మిక్సీ, ఫ్రిడ్జ్, గ్రైండర్ ఇలా అన్నిటికీ యూస్ చేసుకోవచ్చు. అన్నీ కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. మరి ఇలాంటి ఒక్క ప్రోడక్ట్ అందరి ఇంట్లో ఉంటే చాలు, మన లేడీస్కి అందరికీ కూడా పని కూడా ఈజీగా అయిపోతుంది కదా. మరి మీకు కూడా ఈ ప్రోడక్ట్ కావాలంటే కమెంట్లో వెళ్ళి లింక్ అని టైప్ చేస్తే డైరెక్ట్గా మీకు లింక్ షేర్ చేస్తాను. నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching. Bye bye.